pratidhwani కి స్వాగతం. ఆలోచనల వికాసానికి ఆయువుపట్లు విశ్వవిద్యాలయాలు. సమాజ గతిని నిర్దేశించే ఈ జ్ఞాన భాండాగారాలు కొన్నేళ్లుగా సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఆచార్యుల నియామకాల కోసం ఏళ్ల తరబడి నిరీక్షణ కొనసాగుతోంది. తగినంత బోధనేతర సిబ్బంది లేక పలు విభాగాల్లో పరిపాలన కుంటుపడుతోంది. గ్రాంట్లు, అభివృద్ధి పనులు అందుబాటులో లేక విద్యా అధ్యయనం, పరిశోధనలు నత్తనడకన సాగుతున్నాయి. కనీస సౌకర్యాలు లేక విద్యార్థులు పడుతున్న కష్టాలు వర్ణనాతీతం. అసలు రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల పరిస్థితి ఎందుకింత అగమ్యగోచరంగా తయారైంది? కాంట్రాక్టు, పార్ట్ టైం అధ్యాపకుల ప్రయోజనాలకు రక్షణ ఎలా లభిస్తుంది? మసకబారిన యూనివర్సిటీల ప్రతిష్టను మళ్లీ పునరుద్ధరించేది ఎలా? ఇదే నేటి pratidhwani. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ తిరునహరి శేషు గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ కేయు, నెల్లి సత్య గారు, ఏఎస్ఎఫ్ఓయు కార్యదర్శి. ముందుగా సత్య గారు, రాష్ట్ర వ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలేంటి? మౌలిక వసతులు, నిధుల కేటాయింపు తీరెలా ఉంది?
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడితే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను ఆక్స్ఫర్డ్, హార్వర్డ్, స్టాన్ఫర్డ్ స్థాయిలో అభివృద్ధి పరుస్తానని చెప్పేసి అప్పుడు ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడి గత 10 సంవత్సరాలు వాళ్ళు అధికారంలో 2 పర్యాయాలు అధికారంలో ఉన్నారు. కానీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు అసలు అభివృద్ధి చేయలేదు. అసలు ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో విపరీతంగా కోర్సుల ఫీజులు పెంచడం జరిగింది. గతంలో పీజీ కోర్స్ ఫీజు 2000 ఉంటే ఇప్పుడు 20,000, 25,000, దాదాపు 30,000 కొన్ని కోర్సులకు పెంచడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగు, పిహెచ్డి, అదేవిధంగా ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం అన్ని కోర్సుల ఫీజులు ఈ విధంగా పెంచడం జరిగింది. అదేవిధంగా మెస్ ఫీజులు గతంలో రాష్ట్ర ప్రభుత్వం మెస్ ఫీజులు పెంచడం జరిగింది. అది 25% పెంచడం జరిగింది. గతంలో విద్యార్థులకు, పీజీ విద్యార్థులకు 1500 మెస్ ఫీజు ఇచ్చేది. కానీ తెలంగాణ ప్రభుత్వం 1825 రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు విద్యార్థులకు ప్రతి నెల వస్తున్నటువంటి మెస్ ఫీజు ఎంత అంటే దాదాపు 3000 నుంచి 3500. కాబట్టి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏదైతే మెస్ ఫీజు ఉందో ఆ మెస్ ఫీజు అనేది విద్యార్థులకు సరిపోనటువంటి పరిస్థితి. అదేవిధంగా విద్యార్థులు గ్రంథాలయాలలో వారు చదువుకోవడానికి ఫ్యాడ్లు లేక, అదేవిధంగా కూర్చోవడానికి కుర్చీలు లేక అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా విద్యార్థులకు ప్రతి యూనివర్సిటీలలో హెల్త్ సౌకర్యాలు, అంటే ప్రతి యూనివర్సిటీలో హెల్త్ సెంటర్ ఉన్నప్పటికీ కూడా అన్ని యూనివర్సిటీలలో ఆ హెల్త్ సెంటర్లో సరైనటువంటి సౌకర్యాలు లేక విద్యార్థులు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో దానిపైన ప్రత్యేకమైన అంటే ఏదైతే ఫీజులు గత ప్రభుత్వం ఫీజులు పెంచిందో ఆ ఫీజులను తగ్గించాలి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మెస్ ఫీజు 3500 వస్తుందో ఆ 3500 విద్యార్థులకు అందించాలి. అదేవిధంగా హెల్త్కు సంబంధించినటువంటి సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా విద్యార్థులు పరిశోధన చేయాలంటే ప్రతి విద్యార్థికి, పిహెచ్డి విద్యార్థికి కానీ, పీజీ విద్యార్థికి కానీ, అదేవిధంగా ఇంజనీరింగ్ విద్యార్థికి కానీ ఫెలోషిప్లు ఇచ్చి సహకారం అందిస్తే విద్యార్థులు మంచి పరిశోధనలు చేయడానికి అవకాశం ఉంటుంది, వారు మంచి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు గతంలో గత 10 సంవత్సరాలు ఎటువంటి ఫెలోషిప్లు ఇవ్వలేదు. అదేవిధంగా విద్యార్థులకు ఫీజులు పెంచడం వల్ల అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి ప్రతి పీజీ, పిహెచ్డి, అదేవిధంగా ఇంజనీరింగ్ విద్యార్థులకు ఫెలోషిప్లు ఇచ్చి విద్యార్థులకు బాసటగా నిలిస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తాం.
ఓకే అండి. శేషు గారు, విజ్ఞాన కర్మాగారాలుగా వెలుగొందాల్సిన విశ్వవిద్యాలయాల్లో అసలు ఎందుకు సమస్యలు తిష్టవేస్తున్నాయి? రాష్ట్రంలో 12 ప్రభుత్వ యూనివర్సిటీల్లో 14 ఏళ్లుగా ఆచార్యుల నియామకాలు లేకపోవడానికి కారణాలేంటి?
నమస్కారం. స్వాతంత్రం వచ్చిన తర్వాత విద్య పైన వేసినటువంటి మొట్టమొదటి కమిషన్ కొఠారి కమిషన్ ఒక మంచి మాట చెప్పింది. తరగతి గదుల నుండే దేశ భవిష్యత్తు నిర్మాణం అవుతుంది అనేటటువంటి మాట చెప్పింది. అది అక్షర సత్యంగా ఇప్పటికీ మనకి కనపడుతుంది. అయితే ఈ తరగతి గదులకు ప్రాతినిధ్యం వహించేటటువంటి విద్యా సంస్థలు, ముఖ్యంగా ఉన్నత విద్యలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు, దేశంలో సెంట్రల్ యూనివర్సిటీలు కొంతమేరకు పర్వాలేదు, కానీ స్టేట్ ఓన్డ్ యూనివర్సిటీలు అయితే తమ పూర్వపు ప్రతిష్టను కోల్పోతున్నట్లుగానే మనకి కనపడుతుంది. అయితే విశ్వవిద్యాలయాలు రాష్ట్ర ప్రభుత్వ నిర్వహణలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు ఎందుకు తమ ప్రతిష్టను కోల్పోతున్నాయి, ఎందుకు ఈ స్థితిలోకి నెట్టబడుతున్నాయి అనేటటువంటి కారణాలను కనుక మనం పరిశీలిస్తే, మొదటిది రాష్ట్ర ప్రభుత్వం విశ్వవిద్యాలయాల నిర్వహణకి ఇచ్చేటటువంటి నిధులు సరిపోవటం లేదనే విషయాన్ని గమనించాలి ఒకటైతే. రెండోది అత్యంత ప్రధానమైనటువంటి సమస్య నియామకాలు చేపట్టకపోవటం. ముఖ్యంగా ఫ్యాకల్టీ నియామకాలు, బోధనా సిబ్బందిని చేపట్టకపోవటం అనేది ఒక ప్రధానమైనటువంటి సమస్యగా విశ్వవిద్యాలయాల్లో తిష్ట వేసుకుంది. మూడోది మౌలిక వసతుల కల్పన కూడా సరిగా లేకపోవటం వల్ల విద్యార్థులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. అవి హాస్టల్స్ కావచ్చు, మెస్సులు కావచ్చు, ల్యాబొరేటరీస్ కావచ్చు. ఇది మూడో సమస్యగా మనం గుర్తిస్తే, నాలుగోది అడ్మినిస్ట్రేటివ్ మేనేజ్మెంట్ ఫెయిల్యూర్స్గా మనం చూడాలి. అంటే విశ్వవిద్యాలయాల నిర్వహణ వైఫల్యము ఆయా యూనివర్సిటీల స్థాయిలో పెద్ద ఎత్తున కనపడుతున్నది. అది నాలుగో వైఫల్యంగా మనం చూడాలి. ఐదోది ఏంటి అంటే విశ్వవిద్యాలయాల్లో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో పొలిటికల్ ఇంటర్ఫరెన్స్, రాజకీయ జోక్యం ఎక్కువైపోవటం వల్ల ఇవాళ ఈ 5 సమస్యలు ప్రధానంగా విశ్వవిద్యాలయాలు ఎదుర్కొంటుంటే, ఈ 5 సమస్యల్లో అత్యంత ప్రధానమైనటువంటి విషయము సమస్యగా మనం చూస్తున్నది ఏంటంటే నియామకాలు చేపట్టకపోవటం. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో 12 యూనివర్సిటీలలో 2825 శాంక్షన్డ్ టీచింగ్ ఫ్యాకల్టీ పోస్టులుంటే 2000కు పైగా ఖాళీగా ఉన్నాయి. అంటే కేవలం 800 మంది రెగ్యులర్ ఫ్యాకల్టీ మాత్రమే పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంటే మొత్తం రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో 75% టీచింగ్ ఫ్యాకల్టీ ఖాళీగా ఉంది. టీచింగ్ ఫ్యాకల్టీ లేకుండానే ఇవాళ ఇక్కడ బోధన జరుగుతుంది, పరిశోధన జరుగుతుంది, తర్వాత ప్రాజెక్టులు తరలిపోతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. కాబట్టి ఇవాళ విశ్వవిద్యాలయాలు తమ క్వాలిటీని కోల్పోవటానికి, తమ ప్రతిష్టను కోల్పోవటానికి ఈ 5 ప్రధానమైనటువంటి కారణాలే కనపడుతున్నట్లుగా మనకి కనపడుతుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణము ప్రభుత్వము ఈ 10 సంవత్సరాల్లో అనుసరించినటువంటి వైఖరిగానే మనం చూడాలి. ఎందుకు ప్రభుత్వ వైఖరిని మనం ఇక్కడ తప్పుపడుతున్నామంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత 2014లో ఏర్పాటైన తర్వాత 2017లో విశ్వవిద్యాలయాల్లో టీచింగ్ ఫ్యాకల్టీని భర్తీ చేయడానికి ప్రభుత్వము 1061 పోస్టులకు అనుమతి ఇచ్చింది. కానీ రోస్టర్ సరిగా ఫిక్సేషన్ లేకపోవటం వల్ల, విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి అంతర్గత సమస్యల వల్ల ఒక్క పోస్టును కూడా ఒక్క వైస్ ఛాన్సలర్ రిక్రూట్మెంట్ చేయలేకపోయారు అనే విషయాన్ని గమనించాలి. ఇది ఒకటైతే, రెండోది 2022లో ప్రభుత్వం హడావుడిగా విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్ ఫ్యాకల్టీని భర్తీ చేయడానికి కామన్ రిక్రూట్మెంట్ బోర్డు సిఆర్బిని తీసుకొచ్చింది, అసెంబ్లీలో బిల్ పాస్ చేసింది. కానీ ఆ బిల్ గవర్నర్ ఆమోదించకపోవటం, తర్వాత రాష్ట్రపతికి పంపించటం, ఆ బిల్ కోల్డ్ స్టోరేజ్లోకి పోవటం వల్ల విశ్వవిద్యాలయాలలో ఫ్యాకల్టీల నియామకం జరగలేదు.
ఓకే
జరగకపోవటం వల్లనే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి 12 విశ్వవిద్యాలయాలలో 75% టీచింగ్ ఫ్యాకల్టీ ఖాళీగా ఉంది అని అంటే ఏ స్థాయిలో విశ్వవిద్యాలయాలు టీచింగ్ని కొనసాగించగలుగుతాయి, ఎట్లా రీసెర్చ్ క్వాలిటీని పెంచగలుగుతాయి, ఎట్లా ప్రాజెక్టులను తీసుకురాగలుగుతారనేటటువంటి ప్రశ్నలు ఇవాళ ఉదయిస్తున్నాయి.
ఓకే శేషు గారు, ఓకే రైట్, మళ్ళీ డిస్కస్ చేద్దామండి. సత్య గారు, రాష్ట్రంలోని యూనివర్సిటీల్లో విద్యా పరిశోధనాంశాల నాణ్యతా ప్రమాణాలు దిగజారిపోతున్నాయనే విమర్శలున్నాయి. ఈ పరిస్థితుల్లో మెస్ కానీ ల్యాబ్లు, లైబ్రరీలు, వసతి గృహాల నిర్వహణ ఎలా ఉంది?
నేను ఇందాక చెప్పినట్టుగానే మామూలుగా మెస్ ఫీజు అనేది గతంలో 1500 ఉండేది, ఇప్పుడు 1825 చేశారు. ఆ మెస్ ఫీజు అనేది విద్యార్థులకు అనేది సరిపోవట్లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే 3000 విద్యార్థులకు 3500 రూపాయలు మెస్ ఫీజు వస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు 3500 మెస్ ఫీజు ఇవ్వాలి. అదేవిధంగా అన్ని ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో మహిళా విద్యార్థులకు లిమిటెడ్ భోజనం అనేది పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళ విద్యార్థులందరికీ కూడా ఆ లిమిటెడ్ భోజనం అనే విధానాన్ని తీసివేయాలి. అందరికీ అంటే అబ్బాయిలకు ఏ విధంగా పెడుతున్నారో అదేవిధంగా అమ్మాయిలకు కూడా అదేవిధంగా భోజన సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో గ్రంథాలయాల్లో చాలా వరకు పుస్తకాలు అంటే ఇప్పుడు రీసెర్చ్ జర్నల్స్ కానీ, అదేవిధంగా చదువుకోవడానికి కుర్చీలు కానీ, లేకపోతే ఫ్యాల్డ్ కానీ ఇట్లాంటివి లేనటువంటి సమస్య, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు గత ప్రభుత్వం ఈ అన్ని సమస్యలను పరిష్కరించలేదు. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం అన్ని ఇటువంటి సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఓకే శేషు గారు, విశ్వవిద్యాలయాల్లో రెగ్యులర్ కోర్సుని రద్దు చేస్తూ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుని ప్రోత్సహిస్తున్న ధోరణి వల్ల అటు పేద కానీ లేకపోతే ఇటు గ్రామీణ విద్యార్థులపై ఎలాంటి ప్రభావం పడుతోంది?
ఇప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు అని అంటే విద్యను వ్యాపారంగా మార్చేటటువంటి ప్రక్రియలో భాగంగా వచ్చినటువంటి కోర్సులుగానే మనం చూడాలి. మనకి ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకి ప్రైవేటు విశ్వవిద్యాలయాలకి చాలా స్పష్టమైనటువంటి తేడా ఎక్కడ కనపడుతుంది అని అంటే, ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఫీజులు చాలా తక్కువగా ఉంటాయి when compared to the private universities అనే విషయం మనందరికీ చాలా స్పష్టంగా తెలుసు.
Yes.
అయితే ఇవాళ ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో కూడా కొన్ని స్ట్రీమ్స్లో మేజర్గా బిజినెస్ మేనేజ్మెంట్లో ఎంబీఏ లాంటి కోర్సులలో, ఇంజనీరింగ్ కోర్సెస్లలో, తర్వాత కంప్యూటర్ సైన్స్ కోర్సెస్లలో, ఈ అడ్వాన్స్డ్ కోర్సెస్లో విశ్వవిద్యాలయాలు, ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు కూడా రెగ్యులర్ కోర్సులతో పాటు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను కూడా ఆఫర్ చేస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. అయితే ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులలో చదువుతున్నటువంటి విద్యార్థులకి పూర్తి స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం ఇవ్వదు. రెగ్యులర్ కోర్సుల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇస్తున్నప్పటికీ Self finance కోర్సుల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఒక కట్ ఆఫ్, ఒక లిమిటేషన్ పెట్టిస్తున్నటువంటి సందర్భంలో, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల్లో ఫీజులు ఎక్కువగా ఉన్నటువంటి సందర్భంలో, మరీ ముఖ్యంగా ఈ గవర్నమెంట్ యూనివర్సిటీస్లలో, పబ్లిక్ యూనివర్సిటీస్లలో చదువుకునేటటువంటి విద్యార్థులు పేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి విద్యార్థులు అనేటటువంటి విషయాన్ని మనకి చాలా స్పష్టంగా కనపడుతుంది.
Okay.
వాళ్ళ నేచర్ చూసినా, వాళ్ళ బిహేవియర్ చూసినా, వాళ్ళ లైఫ్ స్టైల్ చూసినా మనకి ఈ స్పష్టత అయితే వస్తుంది. కాబట్టి వాళ్ళు ఇక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులలో ఫీజులు ఎలా కడతారు అనేటటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నటువంటి క్రమంలో అసలు university యాక్ట్స్లలో, యూజీసీ యాక్ట్స్లో ఉన్నటువంటి నిబంధన ఏంటి అని అంటే, ఒక సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుని గనక మనం ఇంట్రడ్యూస్ చేస్తే 5 years సక్సెస్ఫుల్గా ఆ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుని నడపగలిగితే మళ్ళా అదే university యూజీసీకి, ప్రభుత్వానికి రిపోర్ట్స్ ఇచ్చేసి ఆ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుని రెగ్యులర్ కోర్సుగా మార్చుకోవచ్చు. రెగ్యులర్ కోర్సుగా మార్చుకుంటే రెండు బెనిఫిట్స్ ఉంటాయి.
Okay.
ఒకటి, ఫీజులు తగ్గిపోతాయి, పిల్లలకి బెనిఫిట్ జరుగుతుంది. రెండోది, శాంక్షన్డ్ పోస్ట్ university కి శాంక్షన్ అవుతాయి. అది యూజీసీ నుండి అవుతుంది, గవర్నమెంట్ ఆఫ్ గవర్నమెంట్స్ నుండి కూడా శాంక్షన్ అవుతాయి. ఈ రెండు ప్రయోజనాలు ఉంటాయి. కానీ ఇవాళ మనం ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో కొన్ని 20-30 సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు కూడా ఇవాళకి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులుగానే ఉన్నాయి. కారణం ఏంటి అంటే విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషను పట్టింపు లేనితనంతో వ్యవహరించటం, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను రెగ్యులర్గా కోర్సులకు మార్చుకునేటటువంటి ప్రక్రియను పూర్తి స్థాయిలో వాళ్ళు అండర్టేకెన్ చేయకపోవటం వల్లనే ఇవాళ రెండు రకాల నష్టాలు జరుగుతున్నాయనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఇవాళ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులన్నీ కూడా ఫీజులు వసూలు చేసేటటువంటి కోర్సులుగా మారినటువంటి సందర్భంలో మళ్ళా కొన్ని కోర్సులకు ఇవాళ ఆదరణ తగ్గిపోయింది అని విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ ఏం చెప్తుంది అని అంటే, నాన్ వయబిలిటీ ఉన్నటువంటి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను మూసివేస్తాము అనేటటువంటి ఒక కమిటీని కూడా రాష్ట్ర స్థాయిలో హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఇటీవల కాన్స్టిట్యూట్ చేసింది.
ఓకే
మరి ఇవాళ ఆ కోర్సులను మూసివేస్తే ఆ కోర్సులో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ యొక్క భవిష్యత్ ఏంటి అనేటటువంటి ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. కాబట్టి ఇది విద్యను వ్యాపారం చేసేటటువంటి ప్రక్రియ కొనసాగకూడదు.
okay
పబ్లిక్ universities లో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులన్నింటినీ రెగ్యులర్ కోర్సులుగా మార్చాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే శేషు గారు. రైట్. సత్య గారు, university లో తగినంత బోధనా సిబ్బంది లేకపోవటం వల్ల పరిశోధనలపై పడుతున్న దుష్ప్రభావం ఏంటి? బోధనేతర సిబ్బంది ఖాళీల వల్ల ఎదురవుతున్న ఇబ్బందులేంటి?
తెలంగాణలో అన్ని ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో సుమారుగా 2825 మంది ప్రొఫెసర్లు ఉండాలి. కానీ ఉన్నది మాత్రం దాదాపు 800 మంది మాత్రమే ఈరోజు రెగ్యులర్ ఫ్యాకల్టీ ఉండడం జరిగింది. ఉస్మానియా university లో దాదాపు 1269 మంది ఉండాలి, ఇప్పుడు 320 మంది ఉన్నారు. అదేవిధంగా కాకతీయలో 410కి కేవలం 100కు తక్కువ మంది ఉన్నారు. దీని ద్వారా అక్కడ రీసెర్చ్ ప్రాజెక్టులు మనకు యూజీసీ నుంచి వచ్చేటువంటి రీసెర్చ్ ప్రాజెక్టులు రావు. అదేవిధంగా ఐసీఎంఆర్ సైన్స్ విద్యార్థులకు వచ్చే సైన్స్ ప్రొఫెసర్లకు వచ్చేటువంటి ఐసీఎంఆర్ నుంచి వచ్చేటువంటి రీసెర్చ్ ప్రాజెక్టులు రావు. అదేవిధంగా ఇంజనీరింగ్ ప్రొఫెసర్లకు వచ్చేటువంటి ఏఐటీసీ నుంచి వచ్చేటువంటి ఇవి రీసెర్చ్ ప్రాజెక్టులు రావు. దీనివల్ల అక్కడ university యొక్క ర్యాంకింగు తగ్గేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ university లో చదివేటువంటి విద్యార్థులు యూజీసీ నెట్ ఎగ్జామ్ రాసి జేఆర్ఎఫ్ క్వాలిఫై అవుతారు. వారికి పరిశోధన చేయడానికి యూజీసీ 48,000 ఫెలోషిప్ ఇస్తుంది. కానీ ఈ యొక్క ఫెలోషిప్ ప్రొఫెసర్స్ బోధన సిబ్బంది లేకపోవడం కారణంగా వాళ్ళు అడ్మిషన్ తీసుకోకుండా వారి యొక్క వచ్చినటువంటి జేఆర్ఎఫ్ను కూడా యూటిలైజ్ చేసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి అనేకమైనటువంటి సమస్యలు, పరిశోధన జరగదు. అదేవిధంగా విద్యార్థులు పిహెచ్డి అడ్మిషన్లు జరగవు. ఇట్లా ఈ విధంగా అనేకమైనటువంటి సమస్యలు బోధనా సిబ్బంది లేకపోవడం వల్ల జరుగుతూ ఉంటుంది.
ఓకే. శేషు గారు, విశ్వవిద్యాలయాల్లో కామన్ రిక్రూట్మెంట్ బోర్డు ఇంతకుముందు మీరు డిస్కస్ చేశారు. ఆ బోర్డు ఏర్పాటు ప్రయత్నాలు ఎందుకు అటకెక్కాయి? కొంతకాలంగా వీసీల నియామకాలు ఎందుకు వివాదాస్పదమవుతున్నాయి? అంటే అసలు ఈ వీసీల నియామకాల నిబంధనలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా తెలంగాణని పరిపాలించినటువంటి ప్రభుత్వము విశ్వవిద్యాలయాల్లో టీచింగ్ ఫ్యాకల్టీని రిక్రూట్మెంట్ చేయటంలో ఒక గందరగోళానికి గురైందనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. సహజంగా విశ్వవిద్యాలయాల్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే యూజీసీ నిబంధనల మేరకు academic performance index API score ద్వారా వాళ్ళు నింపుతారు. ఏపీఐ స్కోర్లో టాప్ ఉన్నటువంటి వాళ్ళని ఫిల్టర్ చేసి ఇంటర్వ్యూలకు పిలుస్తారు.
Okay
ఇది అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకాలకు. ఆ ఇంటర్వ్యూలలో మార్కులు 30 మార్కులు దరిదాపు కేటాయిస్తారు. ఎవరు అగ్రిగేట్ చేస్తారు, ఈ ఏపీఐ స్కోర్ని ఇంటర్వ్యూ స్కోర్ని అగ్రిగేట్ చేసి టాపర్గా నిలిచినటువంటి వాళ్ళని ఆయా పోస్టుల ఖాళీలను బట్టి నింపేటటువంటి ప్రక్రియ ఉంటుంది. అది యూజీసీ నిబంధనల ప్రకారం ఉంటుందనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, అప్పటి ప్రభుత్వం ఏం చేసింది అంటే ఆ ఏపీఐ స్కోర్ సిస్టాన్ని పక్కన పెట్టేసి కొత్త సిస్టమ్ తీసుకురావాలని అనుకుంది. ఏంటి అని అంటే కామన్ రిక్రూట్మెంట్ బోర్డు. అన్ని యూనివర్సిటీలకు కలిపి ఒక రిక్రూట్మెంట్ బోర్డుని పెట్టి అన్ని యూనివర్సిటీలకు వచ్చినటువంటి అప్లికేషన్ల ఆధారంగా ఒక కామన్ రిటర్న్ టెస్ట్ పెట్టి రిటర్న్ టెస్ట్ ద్వారా అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఎంపిక చేయాలనేటటువంటి ఒక విధానాన్ని వాళ్ళు రూపొందించుకున్నారు. ఆ కామన్ రిక్రూట్మెంట్ బోర్డుని అసెంబ్లీలో బిల్లుగా పెట్టారు. ఆ బిల్లు అక్కడ పాస్ అయింది. కానీ గవర్నర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత గవర్నర్కి ఆ బిల్లు పైన కొన్ని సందేహాలు ఏర్పడ్డాయి. ఆ సందేహాలు ఏంటి, ఇది యూజీసీ నిబంధనలకు అనుగుణంగా ఉందా లేదా అనేటటువంటి సందేహాలను రిఫర్ చేసిన తర్వాత తనకి స్పష్టత రానటువంటి క్రమంలో అది రాష్ట్రపతి పరిశీలనకు పంపారు. రాష్ట్రపతి పరిశీలనకు పంపటం వల్ల ఇప్పటి వరకు కామన్ రిక్రూట్మెంట్ బోర్డు అనేది ఫోర్స్లోకి రాలేదు.
okay
Telangana వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకం కూడా చేపట్టలేకపోయామనేటటువంటి విషయాన్ని మనకిక్కడ స్పష్టమవుతుంది.
okay
తర్వాత వర్సిటీలలో వీసీల నియామకంలో గత కొంతకాలంగా రాజకీయ ప్రమేయం ఎక్కువైపోయింది అనేటటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సమర్థత, అర్హత, అనుభవము, నిర్వహణ సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళని కాకుండా పార్టీలకు విధేయులుగా ఉన్నటువంటి వాళ్ళని, వాళ్ళ అనుయాయులను, వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు అనేటటువంటి ఆరోపణలు వస్తున్నాయి. గతంలో 2 సార్లు రిక్రూట్మెంట్లో కూడా ఈ ఆరోపణలు చాలా స్పష్టంగా కనపడ్డాయి. ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి ఒక విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ వాళ్ళు పట్టుకున్నటువంటి సందర్భం ఉంది. లంచాలకు పాల్పడుతున్నారని, అవినీతికి పాల్పడుతున్నారని స్పష్టంగా ఆ వైస్ ఛాన్సలర్ చెప్పింది ఏంటి అంటే, నేను వైస్ ఛాన్సలర్ నియామకానికి డబ్బులు ఇచ్చి వచ్చాను కాబట్టి నేను ఇవాళ ఈ university లో చేస్తున్నటువంటి నియామకాలకు కూడా డబ్బులు తీసుకుంటున్నాను అనేటటువంటి వ్యాఖ్యలను బహిరంగంగా చేసినటువంటి సందర్భాలు చూస్తుంటే ఇవాళ విశ్వవిద్యాలయాలలో వైస్ ఛాన్సలర్ల నియామకం ఏ ప్రాతిపదికన జరుగుతుంది?
okay yes
అట్లాంటి ప్రాతిపదికన కనుక జరిగితే విశ్వవిద్యాలయాలు తన ప్రభావాన్ని మరింత కోల్పోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు 10 విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ లేరు. కొత్త ప్రభుత్వము విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ నియమించబోతుంది. ఇప్పుడైనా అట్లాంటి ఆరోపణలు లేకుండా సమర్థత కలిగినటువంటి వాళ్ళని విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్గా నియమిస్తే విశ్వవిద్యాలయాలు కొంతమేరకైనా బాగుపడేటటువంటి అవకాశం ఉంది.
ఓకే.
సత్య గారు, విద్యార్థినులపై వేధింపుల్ని నిరోధించడానికి ఏం చేయాలి? రీసెర్చ్ గ్రాంట్స్ సమకూర్చడంతో పాటు యూనివర్సిటీలు వాటి అనుబంధ క్యాంపస్ల అభివృద్ధికి ఎలాంటి చర్యలు అవసరం?
గత కొన్ని నెలలు మనం పరిశీలించినట్లయితే ఉస్మానియా university, అదేవిధంగా ఇతర ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో మహిళా విద్యార్థినుల హాస్టల్లోకి బయట వ్యక్తులు వచ్చి బయటి విద్యార్థినులను వేధిస్తున్నటువంటి పరిస్థితి మనం చాలా వరకు గమనించాం. అదేవిధంగా అక్కడ ఆ విద్యార్థులను బయటి వ్యక్తులు యూనివర్సిటీలోకి వచ్చి విద్యార్థులను వేధించడానికి గల కారణం ఏంటంటే ఉస్మానియా university, అదేవిధంగా కొన్ని తెలంగాణలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలు కూడా ఈ యొక్క ఓపెన్ క్యాంపస్లుగా ఉండడం వల్ల బయటి వ్యక్తులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఉస్మానియా university అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను క్లోజ్ చేసి బయటి వ్యక్తులను బయటి అంటే university కి సంబంధం లేని వ్యక్తులను లోపలికి రానివ్వకుండా ఉంటే మహిళా విద్యార్థినుల పైన ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉంటాయని చెప్పేసి భావిస్తూ ఉన్నాను.
ఓకే
అదేవిధంగా ఉస్మానియా university, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకు అనుబంధంగా ఉన్నటువంటి అన్ని వాటిని అభివృద్ధి చేయాలనంటే శేషు సార్ చెప్పినటువంటి చెప్పారు మనకు ముందుగానే రిక్రూట్మెంట్ చేయాలి, అదేవిధంగా నిధులు కేటాయించాలి, అవసరమైనటువంటి నిధులు కేటాయించాలి, అదేవిధంగా విద్యార్థులకు కావాల్సినటువంటి ఏదైతే ఫెలోషిప్లు కావాలో ఫెలోషిప్లు ఇవ్వాలి, ఫీజు రియంబర్స్మెంట్ను ఇవ్వాలి, అదేవిధంగా మెస్ ఫీజులను ఇవ్వాలి. సో that యూనివర్సిటీలు అదేవిధంగా అనుబంధ కళాశాలలు అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే శేషు గారు, అసలు రాష్ట్రంలో విశ్వవిద్యాలయాలు ఏం కోరుకుంటున్నాయి? ధ్వంసమైన విద్యాభివృద్ధిని పునరుద్ధరించడానికి ప్రత్యేకంగా తక్షణం ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విశ్వవిద్యాలయాలను ప్రక్షాళన చేయాల్సినటువంటి చీఫ్ ఆబ్జెక్టివ్గా ప్రభుత్వానికి ఉండాలని నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒకటైతే, రెండోది ఏంటి అని అంటే అసలు రాష్ట్రంలో ఉన్న విశ్వవిద్యాలయాల పరిస్థితి ఏంటి అని అంటే 2023లో national institutional ranking framework NIRF వాళ్ళు ఒక రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తే దాని ప్రకారం ఏంటంటే మొదటి 5 స్థానాల్లో దేశంలో ఒక్క విశ్వవిద్యాలయం కూడా చోటు దక్కించుకోలేదు. మొదటి 10 స్థానాల్లో ఒక్క జేఎన్యూకి మాత్రమే 10వ ర్యాంకు వచ్చింది. మన తెలంగాణకు వచ్చేసరికి మొదటి 10 స్థానాలలో ఒక్క ఉస్మానియా విశ్వవిద్యాలయం 64వ ర్యాంకు సాధించింది. ఏ విశ్వవిద్యాలయం కూడా కనీసపు ప్రమాణాలలో కూడా నిర్వహించబడటం లేదు అని ఈ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ వాళ్ళు చెప్పినటువంటి సత్యం. ఇది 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 కనపడుతున్నటువంటి ఒక నిజం మనకి. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలను ప్రక్షాళన చేయాలంటే ప్రభుత్వము బ్లాక్ గ్రాంట్స్ ఇవ్వాలి, నిధులు ఇవ్వాలి, అభివృద్ధి నిధులు ఇవ్వాలి. ఇది మొదటి చర్య చేపట్టాలి. రెండోది, ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్ ఫ్యాకల్టీని క్రమం తప్పకుండా నియామకం చేయాల్సినటువంటి, రిక్రూట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మూడోది, విశ్వవిద్యాలయాలలో మౌలిక వసతుల కల్పనకు ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయించాలి. 2023-24 బడ్జెట్లో రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలలో మౌలిక వసతుల కల్పనకి 500 కోట్ల రూపాయలు కేటాయించారు. కానీ ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయనటువంటి సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉంటే విశ్వవిద్యాలయాల ప్రక్షాళన ఎట్లా జరుగుతుంది అనేటటువంటి ఒక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రెండోది, ఇవే కాకుండా విశ్వవిద్యాలయాలలో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరగాలి, కోర్సెస్ అప్గ్రేడేషన్ అవ్వాలి, కోర్సెస్ మోడర్నైజ్ అవ్వాలి, కోర్సెస్ మాడిఫై అవ్వాలి. ఇవి జరగటం లేదు. ఒక సంప్రదాయ కోర్సులను ముందు పట్టుకొని విశ్వవిద్యాలయాలను ఎగ్జిస్టెన్సీలోకి తెస్తాము, బాగు చేస్తాము అని ఆలోచించటం కూడా భ్రమ అవుతుంది. కాబట్టి విశ్వవిద్యాలయాలలో కోర్సెస్ మాడిఫికేషన్ జరగాలి, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరగాలి, వస్తున్నటువంటి విద్యార్థులకు job orientation, competitive orientation, academic orientation, education లెవెల్స్ని పెంచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది.
Okay okay
ప్రభుత్వం ఆ విధంగా ఆలోచన చేసేటటువంటి దాంట్లో భాగంగానే, విశ్వవిద్యాలయాలను ప్రక్షాళన చేసేటటువంటి దాంట్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుంది. రాష్ట్రంలో విద్యా కమిషన్ ఏర్పాటు చేయాలనేటటువంటి ఒక ఆలోచన చేస్తుంది.
okay
దాంట్లో ప్రైమరీ ఆబ్జెక్టివ్గా విశ్వవిద్యాలయాల ప్రక్షాళనకు చర్యలు తీసుకోబోతున్నట్లుగా వార్తలు వస్తున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా రాష్ట్రంలో విశ్వవిద్యాలయాలను ప్రక్షాళన చేస్తే అది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెంచుతుంది అనేటటువంటి అభిప్రాయాలే కలుగుతున్నాయి.
ఓకే రైట్ అండి, ధన్యవాదాలండి శేషు గారు, సత్య గారు. విశ్వవిద్యాలయాల్లో విద్యాభివృద్ధికి ముఖ్యంగా అభివృద్ధి నిధులు ఇవ్వాలి, స్టూడెంట్స్కి ఫెలోషిప్స్ ఇవ్వాలి, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని పెంచాలి, అలాగే క్రమం తప్పకుండా నియామకాలు అనేవి జరిగితేనే విద్యాభివృద్ధి సాధ్యమవుతుందనేది నిపుణులు చెప్తున్నమాట. ఇది వాళ్ళ pratidhwani.